బోగస్ పట్టాలతో ఎలక్షన్ సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటోందని జగన్ ప్రభుత్వంపై మండిపడ్డ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎలక్షన్ టైంలో ఓటర్లను ప్రభావితం చేయడం కోసం తప్పుడు ప్రచారాలు చేస్తారని అన్నారు. ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ గాడిదలు కాసారా, పూర్తిగాని భవనాలు ప్రారంభోత్సవం చేయడంలో పట్టా పట్టారని తెలిపారు. తల్లి చెల్లి బావ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ వ్యతిరేకిస్తున్న ఏకైక వ్యక్తి జగన్ అని తెలిపారు. జగన్ సీఎం అయ్యాక అక్రమ అవినీతి కేంద్ర బిందువుగా ఆంధ్రప్రదేశ్ మారిందని అన్నారు. ఏపీపీఎస్సీని రద్దు చేయడంపై జగన్ ప్రభుత్వంపై అధికారులు మరియు ఉద్యోగులు మండిపడుతున్నారని తెలిపారు. కలెక్టరేట్ అవినీతిమయమైందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎద్దేవా చేశారు. ఇళ్ల పట్టాల విషయాల్లో అధికారులందరూ జర జాగ్రత్త అని హెచ్చరించారు. అంతేకాకుండా పదిహేడున చిలకలూరిపేటలోని బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. రాజమహేంద్రవరంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఏడవసారి కూడా గెలిపిస్తారని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు నాలుగు రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే సందర్భంగానే రాష్ట్రంలో తప్పుడు విధానాల్లో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తా ఉంది. పనులు ప్రారంభించని, శాంక్షన్ లేని పనులకు శంకుస్థాపనలు, పూర్తిగాని భవనాలకి రిబ్బన్లు కత్తిరించడం, బోగస్ పట్టా కాగితాలు చేతులకి ఇవ్వడం అనేది ఒక కార్యక్రమంగా మొదలెట్టింది. భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ని ప్రభావితం చేయడం కోసం, ప్రలోభ పెట్టడం కోసం తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రికే సిగ్గు ఎగ్గు బిడియం లేకుండా పూర్తిగాని భవనాలకి ప్రారంభోత్సవాలు చేసిన సందర్భం చూసాం. అలాగనే ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఏదో అయిపోతుంది. ఐదేళ్ళు గాడిదలు కాశారా వీళ్ళంతా, ఇప్పుడు శంకుస్థాపనలు చేస్తారట, శిలాఫలకాలు వేస్తారట. రాజమహేంద్రవరంలో యాభై ఆరు వేల మంది లబ్ధిదారులని నిర్ణయించి రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గాల్లో ఎంతమందికి మీరు పట్టాలు ఇచ్చారు? మీరు గతంలో ఇచ్చిన పట్టాలు నాలుగు గీసుకోవడానికి పనికి రాకుండా పోయినాయి. భారీ ఎత్తున అవినీతి జరిగింది. ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు కలిసి దోపిడీ చేశారు. దానిలో జగన్మోహన్ రెడ్డికి భారీ వాటాలు వెళ్ళిపోయినాయి. జగనన్న కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ కుంభకోణం జరిగింది. రాబోయే ప్రభుత్వం దీని మీద సమగ్ర విచారణ చేయాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. ఈరోజు బూరుగుపూడిలో దాదాపుగా ఐదు వందల అరవై ఎకరాలు సేకరించానని చెప్పారు. అది పనికిరాని భూమి అని మొదటి నుంచి చెప్పాం. కానీ దానిలో వాటాలు వేసుకొని పందారాలు పంచుకొని ఇవాళ అక్కడ ఒక్క ఇల్లు కూడా మీరు స్థలం కూడా కేటాయింపు చేయలే. కానీ అక్కడ లేఅవుట్ పేరుతో పట్టాలు ఇచ్చారు.
ఎక్కడైనా రాయేసి ఇది నీ స్థలం అని చూపించారా? ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో మీరు పట్టాలు వేసామని చెప్పి కాగితాలు ఇచ్చి నాలుగు తీసుకొని పనికిరాని కాగితాలు ఇచ్చారు. అలాగే కానవరం ఇరవై ఏడు కిలోమీటర్లు ధవళేశ్వరం నుంచి అక్కడ పట్టాలు ఇచ్చామన్నారు. ఈ రోజుకి స్థలాలు చూపించాల. శాటిలైట్ సిటీ రూరల్ మండలం వాళ్ళందరికీ కూడా కానవరంలో ఇచ్చామన్నారు. ఈరోజు కానవరం అవన్నీ లేవు, సిటీ వాళ్ళకి పంచుతామంటున్నారు. ఎంత హడావిడంటే ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో పడి మొత్తం వాలంటీర్లు పట్టాలు తయారు చేస్తారట, పంపిణీ చేస్తారట. అంటే ఎవరిని మోసం చేయటం కోసం, దగా చేయటం కోసం ఈ దగాకోరు ప్రభుత్వం మరో దగాకోరు విధానానికి తెరలేపింది. ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో కానీ, మండల ఆఫీసుల్లో కానీ, రెవెన్యూ ఆఫీసుల్లో కానీ లేని వాటికి పట్టాలు తయారు చేస్తున్నారు. లేఅవుట్లు లేని, కనీస ఏర్పాటు లేని కాగితాలు తయారు చేసి పంచుతారట ఇవాళ రేపట్లో. దానికోసం ఆగమేఘాల మీద మన ఎంపీ భరత్ గారు, గౌరవనీయ భరత్ గారు మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయిస్తారట. మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు నాలుగు వందల ఎకరాలు అర్జెంటుగా సేకరించాలట. అసలు సేకరణకు ఒక ప్రాతిపదిక ఉండాలి కదా, నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. అంటే మీ జాగీర్దారా, మీ రాష్ట్రమా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సంపాదించిన దోపిడీలో నుంచి చీరల పంపిణీ చేస్తున్నారు, ఫ్రిడ్జ్లు పంపిణీ చేస్తా ఉన్నారు, వెండి పాత్రలు పంపిణీ చేస్తా ఉన్నారు. ఇంత భయంకరంగా ఎప్పుడు చూడలే. ఇవాళ నగరంలో రెండు లక్షల చీరలట, ఒకటి కాదు రెండు రెండు లక్షల చీరలు అంటే మగాళ్ళు కూడా చీరలు కట్టిస్తారని నాకు తెలియట్లా. వాలంటీర్లు పెట్టి ఇంటింటికి పంచుతా ఉన్నారు. రూరల్లో పాపం ఆయన చీరల పంపిణీ మొదలెట్టారు. ఇప్పటికే పాత్రల పంపిణీ అయిపోయింది, చీరల పంపిణీ మొదలైంది. కానీ మీ పాపం పండింది, భయానక పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు మీరు. రాష్ట్రంలో మీ అరాచక విధానాలకి చరమగీతం పాడాలని ప్రజలు నిర్ణయించారు. మీరు ఎంత ప్రలోభ పెట్టినా, తాయిలాలు ఇచ్చినా ఓట్లు మీకు వేయనని తేల్చి చెప్తా ఉన్నారు వాళ్ళు. నూట డెబ్బై ఐదు why not నూట డెబ్బై ఐదు పోయి why not జీరోకి వెళ్ళిపోయాడు. అందరూ నిన్ను వ్యతిరేకిస్తున్నారంటే సిగ్గుపడవయ్యా ముఖ్యమంత్రి. నీ చెల్లి, నీ తల్లి, నీ బావలు, నీ అక్కలు, చెల్లెలు అందరూ. ఒక పార్టీ నీకు మద్దతు లేదు, ఒక స్వచ్ఛంద సంస్థ నీకు సపోర్ట్ లేదు, ఉద్యోగ సంఘాలు నీకు సపోర్ట్ లేదు, నిరుద్యోగుల సపోర్ట్ లేదు, మత ప్రాతిపదికన సపోర్ట్ లేకుండా చేసావు. అది చేస్తావా?
నీకు ఉపయోగపడే అధికారులు నాలుగేళ్ళని ఐదేళ్ళు అక్కడే పెడతావా? ఏ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మూడేళ్ళు దాటిపోతే ఎందుకు ట్రాన్స్ఫర్ చేయలే? ఇవాళ అవినీతి మయమైపోయింది రెవెన్యూ కలెక్టరేట్ అని చెప్తున్నారు. ఎవరిని కదిలించినా తప్పుడు జీవోలు ఇచ్చి తప్పుడు విధానాల్లో అధికార పక్ష కొమ్ము కాస్తూ రాబోయే మూడు రోజులకే ఏదో చేద్దామని మీ పప్పు రొడకోసమా? ఏ రోజైతే షెడ్యూల్ వచ్చిందో మీ పతనం ఎండ్. ఒక్కరును ఒక్కరు కూడా పలకరించే వాళ్ళు దొరకరు మీకు. ఆఖరికి నీ వాలంటీర్లు కూడా చాలా వరకు తప్పుకునే పరిస్థితి వస్తా ఉంది. ఆల్రెడీ కోర్టు చెప్పింది వాలంటీర్లు వాడటానికి లేదు, కానీ వాలంటీర్లు వాడి పాత్రలు పంచుతావు, డిన్నర్ సెట్లు పంచుతావు, చీరలు పంచుతావా? అందుకే వాలంటీర్లు తయారు చేసిన ప్రభుత్వ సొమ్ముతోటి, ప్రజల సొమ్ముతోటి. ఓ పనికి మాలిన ముఖ్యమంత్రి, నిన్ను ఏమనాలో తెలియటం లేదయ్యా, ఏ భాషలో తిట్టాలో కూడా మాకు తెలియటం లేదయ్యా. ఏం చేస్తున్నావు ఈ రాష్ట్రాన్ని, ఎక్కడో తీసుకెళ్ళావు అర్థం కాని పరిస్థితి వాళ్ళు. అందుకనే అధికారులారా జాగ్రత్త. ఎవరైతే ఈ నాలుగు రోజుల్లో తప్పు చేయబోతున్నారో మీ అందరి భర్తం పడతాం, విచారణ ఎదుర్కొంటారు, ఉద్యోగాలు ఓడగొట్టుకుంటారని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.